టాలీ అవ్వకపోతే ఎలా దొబ్బేస్తారో తెలుసు కదా రవి. వీడి మొహం చూసావా, పాలు తాగే పిల్లాళ్ళ ఉన్నాడు. వీడికి భయపడి ఏ అదమైనా డబ్బులిస్తాడో చెప్పు రవి.
మీరంత తేలిగ్గా అనుకోకండి సార్, వాడు కరాటేలో బ్లాక్ బెల్ట్.
ఏంటో రవి, నువ్వెంతగా చెప్తున్నావు కాబట్టి. అయ్యయ్యో, మా ఆవిడ ఫోను. మందు కొట్టక ముందే ఫోన్ చేద్దాం అనుకున్నాను, మర్చిపోయాను. రవి వద్దొద్దు, నువ్వు మాట్లాడితే కనిపెట్టేస్తుంది.
సార్.
నువ్వు మాట్లాడు.
సార్
సార్ ఒక ముఖ్యమైన మీటింగ్లో ఉన్నారు, ఓ అరగంట తర్వాత మాట్లాడతారని చెప్పు. ఏంటి, వెళ్ళు.
ఓకే సార్.
ఏ ఇక్కడ ఆన్ చేయకే బాబు, ఈ గోలంతా విందంటే తను కనిపెట్టేస్తుంది.
సార్
బయటికి వెళ్ళి మాట్లాడు. ట్రాఫిక్ సౌండ్ వింటేనే తను నమ్ముతుంది. వెళ్ళు.
ఓకే
సార్, మీ వైఫ్ చాలా షార్ప్ సార్. మీరు బార్లోనే ఉన్నారని కనిపెట్టేశారు.
ఏంట్రా అవుతురావు, నేను చెప్పినట్టు చెప్పావుగా.
అవును సార్, మీరు చెప్పిందే చెప్పాను. లైన్లోనే ఉన్నారు, అడగండి.
అయ్యో, ఎంత పనిచేసావురా, ఎవరా చెప్పరా బంగారం. కస్టమర్ కొంచెం కంపెల్ చేశాడు, అందుకే లైట్ గా.
కొంప ముంచావు కదరా.
ఆ లేదురా,
నా తప్పేంట్రా?
పోరా
ఖచ్చితంగా నీ పర్మిషన్ లేకుండా నేను ఇంకెప్పుడు తాగను. లేదు బంగారం, నా మాట నమ్ము. ఇప్పుడేంటి, ఏం చేస్తావు? ఏంటి మరీ ఓవర్గా రెచ్చిపోతున్నా? ఇక లాభం లేదే, నీలాంటి రాక్షసితో నేను కాపురం చేయలేను. అయిపోయింది, ఇవాళతో అంతా అయిపోయింది. తెచ్చేసుకుందాం, విడాకలేగా విసిరేస్తానే. చీటికి మాటికి పుట్టింటికి వెళ్ళిపోతానంటే వదిలేస్తావుగా?
రే, ఆయన కొంప కొల్లేరు చేసావు కదరా.
ఇక జీవితాంతం అక్కడే ఉండు, తగలడు.
నేనా?
నన్ను టార్చర్ పెట్టకుండా ఇక ఫోన్ పెట్టే, ప్రశాంతంగా ఉంటాను.
ఇంకెవరు?
వస్తున్నాడు వస్తున్నాడు.
సార్, వాటర్ చాలేమో చూడండి సార్.
ఉద్యోగానికి వెళ్తున్నానని ఊరంతా టమకేసి చెప్పినప్పుడే అనుకున్నాను రా.
సిస్టర్, ఫస్ట్ మంత్ శాలరీ రాగానే నాకు ఇది కావాలి అది కావాలని అడిగావో కొంచెం మోహన్ చూడు.
పోనీరా, ఈ ఉద్యోగం కాకపోతే మరొకటి. ఈ దేశంలో ఉద్యోగాలు దొరకకుండా పోతాయా?
శివ, క్రికెట్ ఆడటానికి వస్తావా? ఎందుకు తొందరపడి ఉద్యోగం మానేసావు?
నేనెందుకు మానేస్తాను, వాళ్ళే తీసేశారు.
తీసేసారా?
తీసేశారా ఏంటి?
తీసేశారు
అంతే.
Serious గానే ఉండలేవా? నువ్వు ఉద్యోగంలో జాయిన్ అయ్యావని తెలియగానే నేను ఎంత సంతోషపడ్
ఆ ఉద్యోగం నాకు వర్కౌట్ అవుతుందని చెప్పానా? హలో, ఎవరు సార్?
నేను ప్రియా ఫాదర్ని మాట్లాడుతున్నాను.
అంకిల్ చెప్పండి అంకిల్. మీ నాన్న?
ఎలా ఉన్నావు?
Fine uncle, మీరు?
My God శివ, నీతో నేను ఇక్కడ ఉన్నట్టు మా నాన్నతో చెప్పొద్దు.
ఏంటి?
ఇప్పుడు ఎక్కడున్నావు?
నేను ప్రియా కాఫీ షాప్లో ఉన్నా అంకిల్. ఏంటని
పోరా.
ఒకసారి హోటల్ దస్పలాకి రాగలవా?
అంకుల్ ఇప్పుడే వచ్చాం, ప్రియాతో టెన్ మినిట్స్ మాట్లాడరమ్మంటారు అంకుల్.
ఓకే, పైన బార్లో వెయిట్ చేస్తుంటాను, త్వరగా వచ్చేయి.
వచ్చేస్తాను అంకిల్.
ఏమంటున్నాడు?
హాఫ్ అన్ అవర్లో వచ్చేస్తానన్నాడు.
లేపేనా?
అయ్యయ్యో, మీరు ఊరికే బెదిరిస్తే చాలు. మీరు నా క్లయింట్ అని తెలిస్తేనే మా అమ్మాయి వెంటపడ్డ మానేస్తాడు, అంతే.
సార్, దీన్ని ఏసీ గారు మీకు ఇమ్మన్నారు, ఫణి వాంగ్మూలం.
అయ్యా, నా పేరు ఫణి అండి. నాది ఉయ్యూరండి. కొండా గిరీశం దగ్గర పదిహేను సంవత్సరాలు పనిచేస్తున్నానండి. ఆయన చేసిన అన్ని హత్యలకి నేను సహాయంగా ఉన్నానండి. నా కోరికను మన్నించి నా మీద ఉన్న కేసులన్నీ కొట్టేసి నా కొత్త జీవితాన్ని ప్రసాదించండి అయ్యా. నేను అప్రూవర్గా మారిపోతానయ్యా.
అన్నా, శంకరం లైన్లో ఉన్నాడు అన్న.
అన్నా, నేను శంకరాన్ని.
చెప్పరా.
ఫణి రెల్లి దెబ్బలో ఉన్న వాళ్ళ అత్తారింటికి వచ్చారన్నా. ఇప్పుడు ఏం చేయమంటావు అన్నా?
లే.
Good morning sir.
Hello uncle, sorry, ప్రియాని drop చేసి వచ్చేసరికి లేట్ అయింది.
డ్రింక్స్ అలవాటు ఉందా?
దందే ఉంది, తీసుకుందాం అంకుల్. అవన్నీ సెట్ అవ్వు, నేను మీరు ఆర్డర్ చేసుకుంటాను. Excuse me, menu card.
One seventy five, one ten, two fifty, two thousand. Two thousand పైన మందే లేదా?
No sir.
Large ఇవ్వు.
Okay sir.
చెప్పండి అంకిల్.
సార్ ఎవరో తెలుసా?
తెలీదు అంకిల్. Hello sir.
Relli దిబ్బ కొండా గిరీశం, ఎప్పుడైనా విన్నావా?
తెలుసు అంకిల్.
ఆయనే ఈయన.
ఏంటి అంకిల్ ముందే చెప్పొచ్చుగా. అన్నా చెయ్యమన్నా చెయ్యమన్నా చెయ్యమన్నా, నువ్వే కొండగిరిసం చెప్పొచ్చుగా.
రేయ్,
నీ గురించి చాలా విన్నానన్నా, మురళి చెప్పాడన్నా. నేను సరి కలవాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నానన్నా. పోయిన వారం మీ పిన్ని కొడుకు మురళి ఇంట్లో పెళ్లికి పాతిక సవర్ల బంగారం ఏడు వందల మందికి బిర్యానీ పంపించారుగా. అప్పుడు కూడా నువ్వు వస్తావని చూశానన్నా, నువ్వు రానే లేదు. నేను వాడు కాడవడానికి మీ ఇంటికి వచ్చాం, అప్పుడు లేవు. వదిన మాత్రం ఉందన్నా. వదిన చేపల పులుసు పెట్టిందన్నా, సూపర్ కుమ్మేసింది. కాలేజీలో ఎప్పుడు మురళి మీ గురించి చెప్పేవాడన్నా. అదే ఇరవై మూడేళ్ళ వయసులో మీరేళ్ళ గుడిసు గాలి చేయమన్నాడు సేటు, వాడిని లేపేయడం. మీ తమ్ముడిని చిన్న కేసులో అరెస్ట్ చేసి లాకప్ డెత్ చేశాడే ఆ ఇన్స్పెక్టర్ త్యాగరాజు, వాణ్ణి చంపేయడం. ఇంకా రెండేళ్లు మీతోనే ఉండి మిమ్మల్ని మోసం చేశాడే చాక్లెట్ గణేష్, ఆ ఎదవని లేపేయడం. అన్నీ చెప్పాడన్నా. ఇవన్నీ విన్నప్పుడు నాకు నాయకుడు సినిమాలో కమలాసనం అనిపించావన్నా.
నువ్వంటే చాలా ఇష్టం అన్నా.
ఏం సార్ మనోడిని పట్టుకుని? రే మహేశం, ఈడు మన మురళి ఫ్రెండ్ అంటరా.
అన్నా అదే ఎక్కడో చూసినట్టు అనిపించింది.
నేను నిన్నెప్పుడు చూడలేదే.
నువ్వు మరీ అన్నా, ఎన్నిసార్లు వచ్చినా నిన్ను చూడడం కుదరలేదు అన్నా. నేను డైరెక్ట్గా చూస్తే ఒక మాట అడగాలనుకున్నాను.
ఏంటి మ్యాటర్?
నువ్వు మార్కెట్లో పని చేసినప్పుడు ఆ సరోజ లవ్ మ్యాటర్ చెప్పనా?
రా ఊరుకోరా.
పర్లేదు పర్లేదు చెప్పను.
బా ఊరుకోమంటున్నా.
ఎక్కడ చూసావు?
దాన్ని మొట్టమొదటిసారి పెళ్లి మండపంలోనే చూశాను. చూసినంటే నచ్చేసింది, తప్పేమని చెప్పేశా.
అలాగా,
నేను ప్రియాని కళ్యాణ మండపంలో చూశానన్నా.
ఓకే ఓకే, రెండు చికెన్ లాలీపాప్ చెప్పండి అంకిల్.
అలాగే నాకు అలా చెప్పు.
చూడగానే నచ్చేసింది, మళ్ళీ మాట్లాడేశాను, అప్పుడే పడిపోయింది.
బేరా, రెండు చికెన్ లాలీపాప్ ఒక లార్జ్ తీసుకురా.
అరే ఇద్దరిలో ఒకేలాగుందయ్యా. శివ, నువ్వు నాకు బాగా నచ్చావురా. మధ్యాహ్నం భోజనానికి మన ఇంటికి వచ్చాయి.
అలాగేనా?
నేను మహేష్ అనే. అదే బాచిండ్రా, ఎక్కడున్నావు?
ఆ తర్వాత వాడి కాలు పట్టుకుని బయటకు రావడానికి ప్రాణం పోయింది. ఏంటిదినా?
ఈయన్నింత సంతోషంగా చూసి శానాళ్ళైంది బాబు.
నిజమే శివ, ఎప్పుడు చేత్తో కత్తి పట్టుకున్నానో అప్పటి నుంచి మనశ్శాంతి లేకుండా పోయింది. ఎవరిని చూసినా ఒక భయం, వాడు మంచోడా చెడ్డోడా అనే ఆలోచన. నీలాగా మనసులో ఉన్నది ఎవరు బయటికి చెప్తున్నారు? చాలా రోజుల తర్వాత మనసుకు బాగా సంతోషంగా ఉంది. నువ్వు నాకు బాగా నచ్చేసావు. నీకేం కావాలి అడుగు.
ఒక చేప ముక్కిప్పించనా?
ఓ చేప ముఖ్యమే.
అంకిల్కే thanks చెప్పాలన్నా.
ఎందుకు?
లేదు, ఆయన ఇంట్రడ్యూస్ చేయకపోతే నేను మీట్ అయ్యేవాడిని కాదు కదా.
ఆయన నిన్ను ఎందుకు రమ్మన్నాడు తెలుసా?
ఎందుకు?
నువ్వు ఆయన అమ్మాయి వెనకాల తిరుగుతున్నావట కదా, అందుకనే నీకు నాలుగు తగిలించమని చెప్పాడు.
లాయర్ బుద్ధి చూపించాడు చూసావా?
ఏ? మనం మన రౌడీ బుద్ధి చూపిద్దామా?
చెప్పండి.
సార్, కుర్రాడు చాలా మంచివాళ్ళ ఉన్నారు సార్.
అలా అంటారేంటండి?
ఓ పని చేయండి, మీ అమ్మాయిని శివకిచ్చి పెళ్లి చేసేయండి.
లేదండి, అది కష్టం.
కష్టమేం లేదు సార్, నేను చెప్పేదేనండి.
సరే, కొద్దిగా టైం ఇవ్వండి.
ఓకే.
ఏంటన్నా లాయర్ ఏమంటాడేంటి?
ఓకే అంటాడు.
ఒక నిమిషం మాట్లాడుస్తా. చెప్పు నాన్న.
ఎక్కడున్నావురా? మధ్యాహ్నం ఇంటికి భోజనం రాలేదట?
లేదు నాన్న, ఒక ఫ్రెండ్ ఇంటికి వచ్చాను, ఇక్కడే ఫోన్ చేశాను.
భోంచేసావు కదా?
చెప్తున్నా నాన్న.
సరే సరే, ఎండలో ఊరికే తిరక్కు, త్వరగా ఇంటికి వచ్చేసాయి. ఫోన్ పెట్టేనా?
ఓకే.
ప్రకాశం, మీ అమ్మాయికి ఒక సంబంధం వచ్చింది, నాకు బాగా తెలిసింది.